Hallelujah, praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. దేవుడిచ్చిన ఈ సమయమును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. Thank you Jesus. ఈరోజు దేవుడు వాక్యం మనము ధ్యానించుకుందామండి. మొదటి పేతురు 1వ అధ్యాయం 22వ వచనము. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకున్న వారయుండి ఒకరినొకడు హృదయపూర్వకంగా మిక్కిటముగా ప్రేమించుడి. హల్లెలూయా. ఒక విశ్వాసికి యొక్క ప్రాముఖ్యత, విశ్వాసి కలిగి ఉన్న యొక్క విలువ, తను యొక్క విలువ ఏంటో మనం ఈరోజు ధ్యానించుకుందామండి. యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డ ఒకసారి యేసుని తెలుసుకున్న తర్వాత, తను రక్షించబడిన తర్వాత తనకున్న వాల్యూ ఏంటి ఈ భూమి మీద, తన కొరకు ఏమి దాచబడి ఉంది, మనం ఈరోజు కొన్ని దైవవాక్య గ్రంథముల నుండి వచ్చిన కొన్ని వచనముల ద్వారా మనం ధ్యానించుకుందామండి. ఇక్కడ పేతురు రాసిన పత్రికలో మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక. హల్లెలూయా. వీళ్ళంట విశ్వాసి అంట ఒక క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారంట. క్షయ బీజం అంటే ఏంటండి? నశించిపోయే బీజము అంటే ఒక సీడు, విత్తనముని బీజము అంటారు. క్షయ బీజము కాదంటే ఇది అక్షయమైన బీజము. అక్షయమైన యొక్క అంటే శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారంట. అంటే వీళ్ళు నశించిపోయే ఒక బీజము నుండి వీరు జన్మించబడిన వారు కాదంట. జీవము గల శాశ్వతముగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయం అంటే అది నిరంతరము ఉంటదండి. క్షయము కానిది అక్షయం అంటారు. అందుకే విశ్వాస యొక్క గొప్పతనం గురించి దేవుడు ఇక్కడ చెప్తున్నాడండి. మీరు ఇక్కడ అంటే దానిపైన అధ్యాయం, అదే అధ్యాయములో 19వ వచనము 18వ వచనం ఉండండి. మీరు పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారంట. అంటే వీళ్ళు విశ్వాసి ఏ విధంగా విమోచించబడ్డాడు? ఈ లోకం యొక్క పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన నేను ఎందుకు మిమ్మల్ని విడిచిపెట్టమంటున్నానంటే, మీరు బంగారముల వంటి క్షయ వస్తువుల చేత, అంటే వెండి బంగారము కూడా క్షయమైపోయేదంట, అది ఎప్పుడు ఉండదంట. వెండి బంగారం అంటే క్షయ వస్తువు చేత మీరు విమోచించబడలేదంట. వాళ్ళంట అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారు కనుక మీరు మీ యొక్క విలువ ఇది, మీ యొక్క ప్రాముఖ్యత ఇది. విశ్వాసి అంటే ఒక యేసుక్రీస్తు నమ్ముకోవడం అంటే అంత ఈజీ కాదండి. ఒక యేసు నమ్ముకున్న తర్వాత మన జీవితంలో జరగబోయే కార్యాలు, మనం పొందుకోబోయే అద్భుతాలు అవి ఎంతగానో ఉన్నాయండి. అదే ఇంకో వాక్యములు కూడా అక్కడే రాయబడి ఉందండి. జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగిన వారమై అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యము కొరకు మనం ఎదురు చూస్తున్నామంట. అంటే మనము ఈ భూమి మీద యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత, ఒక విశ్వాసిగా మనము రక్షించబడిన తర్వాత, మనము ఒక నిష్కలంకము క్రీస్తు రక్తం చేత విమోచించబడిన మనము ఒక అక్షయ బీజము కలిగి ఉండి మనము జీవముతో కూడిన నిరీక్షణ గలవారమై ఉండి అక్షయమైనది, నిర్మలమైనది అని వాడబారనిదైన స్వాస్థ్యము కొరకు మనము ఎదురు చూస్తున్నామంటే ఏంటిదండి అక్షయమైనదంటే? అది నిర్మలమైనదంటే, అది వాడబారనిది అంటే అది పరలోక రాజ్యం అండి. అందుకే ఈ భూమి మీద ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క విశ్వాసి, యేసుక్రీస్తు నమ్మిన వారి గురించి నేను మాట్లాడుతున్నానండి, యేసు తెలియని వారి గురించి కాదు. రక్షించబడిన యొక్క వ్యక్తి వాళ్ళు క్షయమైన బీజంతో వారు సృష్టించబడిన వారు కాదంట. వాళ్ళు అక్షయమైన బీజము కలిగి ఉండి జీవము కలిగిన దేవుని వాక్యము, అది శాశ్వతమైన బీజం మీరు కలిగి ఉన్నవారు కనుక మీరు విలువబెట్టి కొనబడిన వారు అంటున్నారు. దేవుడి వాక్యం సెలవిస్తున్నారు, విలువబెట్టి కొనబడిన వారు. అందుకే అవసరమును బట్టి నానా విధమైన శోధన చేత మీరు కొంచెం కాలము మీరు శ్రమ పడుతారు. అంటే నశించిపోయే సువర్ణము కూడా అగ్ని పరీక్షలతో అది పరిశుద్ధపరచబడుతుంది. అందుకే అమూల్యమైన మన విశ్వాసం, మనం ఈ భూమి మీద ఏ విశ్వాసము, ఏ నిరీక్షణ కలిగి ఉన్నామో ఆ నిరీక్షణ కూడా మనము ఒక శోధనల గుండా, ఒక పరీక్షల గుండా వెళ్ళి మనము ఆ విశ్వాసమును ఆ శోధనల చేత పరీక్షించబడి మనం నిలబడాలని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏ ఒక్క బిడ్డ అయితే శోధనల గుండా, పరీక్షల గుండా వెళ్ళి నిలబడతారో వాళ్ళు రేపు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఘనతను మనం పొందుకుంటామంట. అందుకే ఈ విశ్వాసి అందరూ ఈ లోకంలో అందరూ జీవించినట్లుగా విశ్వాసి జీవించడానికి ఎంత మాత్రము వీల్లేదండి. ఎందుకంటే మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు అక్షయమైన బీజం నుండి పుట్టించబడిన వారు, మీ జీవముతో కూడిన నిరీక్షణ మీకు కలిగి ఉంది. మీ కొరకు ఒక స్వాస్థ్యము పరలోకమందు వాడబారని వాడబారనిది, అది శాశ్వతమైనది, అది నిర్మలమైనది, అది అక్షయమైన ఒక స్వాస్థ్యాన్ని మనం ఈ భూమి మీద కలిగి ఉన్నాము. కనుక మనము జ్ఞానము కలిగి మెలకువ కలిగి లోకములో అందరూ చూసేటట్టుగా మనము చూస్తూ ఉండకుండా, అందరినీ మన జీవితంలో కంపేర్ చేసుకోనకుండా మనం ఏపాటికి వాక్యమును చూస్తూ మన కొరకు ఆ యొక్క జీవము కలిగిన దేవుడు దేనైతే దాచిపెట్టి ఉన్నాడో ఆ పరలోక రాజ్యంలో దాన్ని పొందుకుంట కొరకు ప్రతి ఒక్క బిడ్డ నిరీక్షణ కలిగి, ఆ నిరీక్షణ అంటే జీవము కలిగిన నిరీక్షణ అంట, ఆ నిరీక్షణ కలిగి మనం ముందుకు వెళ్ళాలని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అందుకే ఒక రక్షించబడిన వ్యక్తి, కొత్తగా జన్మించిన వ్యక్తి అంట వాక్యమును పాలతో వారు పోషించబడాలంట. అంటే వాక్యాన్ని దేవుడు ఇక్కడ పాలతో చెప్తున్నాడు, అంటే పాలతో కంపేర్ చేస్తున్నాడు. ఒక పుట్టిన బిడ్డకి, ఒక శిశువుకి ఒక మిల్క్ ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒక రక్షించబడిన వ్యక్తికి కూడా వాక్యాన్ని ఒక ఫీడింగ్, అంటే ఒక పాలలాగా, ఒక పాలు ఎలా మనం ఫీడ్ చేస్తామో చిన్న బిడ్డలకి, ఆ విధంగా మన వాక్యాన్ని మనం ఫీడ్ చేసుకుంటూ ఆ యొక్క రక్షణ విషయంలో మన ప్రతి దినము దినము మనం ఎదగాలని దేవుడు వాక్యము సెలవిస్తుందండి. అందుకే మనము ఆయన మనల్ని అంటే అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యానికి వారసులుగా చేశాడంట. అంటే ఒక ఈ లోకం యొక్క చీకటిలో నుండి మనల్ని విడిపించి తన కుమారుని యొక్క రాజ్యములో మనం ఉండాలని, మన వారసులుగా ఉండాలని దేవుడు వాక్యము, దేవుడి ప్రేమ మన పట్ల తెలియజేస్తుందండి. అందుకే ఒక విశ్వాసి భూమి మీద ఒక గొప్ప విలువను కలిగి ఉన్నాడు. తన కొరకు దేవుడు దాచిపెట్టిన స్వాస్థ్యం అది ఎంతో గొప్పది. ఆ యొక్క స్వాస్థ్యాన్ని మనము చూస్తూ దాన్ని పొందుకుంట కొరకు ప్రతి ఒక్క బిడ్డ నిరీక్షణ కలిగి పరిగెత్తాలండి. ఈ భూమి మీద శ్రమలు వస్తే అవసరమును బట్టి నానా విధములైన మీరు శోధనల గుండా వెళ్లుతారని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. అంటే ఒక నశించిపోయే సువర్ణము కూడా, ఈ లోకంలో బంగారం అనేది విలువైనదండి. నశించిపోయే సువర్ణము కూడా అది ఒక అగ్నిలో వేసి, ఒక పుటములో వేసి దాన్ని పరిశుద్ధపరుస్తారంట. ఆ విధంగానే మనము శోధనల గుండా, పరీక్షల గుండా మన అవసరమును బట్టి మన పరిస్థితుల్లో, మన కష్టాల్లో మనం వెళ్ళినప్పుడు మన విశ్వాసం అంటే పరీక్షించబడి అది నిలబడాలని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అది ఒక శుద్ధ సువర్ణములాగా మనం మన యొక్క విశ్వాసం, మన యొక్క అమూల్యమైన విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలని, అది అంతవరకు యొక్క విశ్వాసాన్ని మనం పట్టుకొని నిలబడాలని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ యొక్క గొప్ప నిరీక్షణను కోల్పోవద్దండి. మన ఈ భూమి మీద మనం కలిగి ఉన్న మన నిరీక్షణ మన జీవముతో కూడినదంట. మనం ఆ భూమి మీద ఏ నిరీక్షణ కలిగి ఉన్నామంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన యొక్క స్వాస్థ్యము పరలోకమందు మన కొరకు దాచిపెట్టబడి ఉంది. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి మళ్ళీ వచ్చినప్పుడు మనమందరం ఆయన ఎదుట మన మహిమ ఘనత పొందుకొని మన ఎదుట ధైర్యముగా నిబ్బరము కలిగి నిలబడాలని దేవుడు వాక్యము సెలవిస్తుందండి. ఈ లోకంలో నీ తోటి సహోదరులు కానీ దేవుడు తెలియని బిడ్డలు కానీ తో పాటు నువ్వు ఎప్పుడు కంపేర్ చేసుకోనకూడదు. ఎందుకంటే నీవు వేరు, నీ యొక్క పుట్టుక వేరు, వారి జన్మం వేరు. నువ్వు నీ యొక్క పుట్టుక ఏదంటే జీవము కలిగిన దేవుని వాక్యములో నుండి మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము కలిగిన దేవుని వాక్యమును అక్షయ బీజము నుండి మీరు పుట్టించబడ్డారు. కనుక మీరు ఏ ఒక్క బిడ్డతో నువ్వు కంపేర్ చేసుకోవడానికి వీలు లేదు. నీవు వేరు, నీ కొరకు దాచబడి ఉన్న స్వాస్థ్యము వేరు, దేవుడు నీ కొరకు ఉంచిపెట్టిన స్వాస్థ్యము వేరు, దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నది వేరు. నీవు వేరు, లోకము వేరు. లోకంలో దేవుడు తెలియని బిడ్డలు, రక్షణ లేని మనుషులు వేరు, రక్షించబడిన బిడ్డలు వేరు. వారు తెలియక అజ్ఞానములో విశ్వాసులను చూసి, వారి వాక్యమును చూసి వారు హేళన చేస్తా ఉంటారు. అయినా సరే నువ్వు సిగ్గుపడొద్దు. ఏ ఒక్కరైతే యేసుక్రీస్తు నామమును బట్టి, తన వాక్యమును బట్టి, యేసు నామమును ధరించుకున్న దాన్ని బట్టి ఏ ఒక్కరు హింసించబడి, బాధించబడి, అవమానపరచబడతారో వారు ఈ భూమి మీద ధన్యులు అని దేవుడు వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మ మన మీద నిలిచి ఉంది కాబట్టి మనం ఆశీర్వదించబడిన వారము, మనము ధన్యులమంట. అందుకే మీరు నా బిడ్డలు కనుక నేను ఈ భూమి మీద అవమానపరచబడ్డాను, హింసించబడ్డాను, కానీ కనుక మీరు కూడా నా బిడ్డలు కనుక మీరు హింసించబడ. ఇక్కడ సైన్ ఏంటిదంటే నువ్వు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవిస్తున్నావా, దాన్ని బట్టి దేవుడు నామాన్ని మనం ఘనపరచాలి. దేవుడు వాక్యము సెలవిస్తుందండి. ఏ ఒక్కరైతే క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవిస్తే అతను ఆ యొక్క ఆ పేరును బట్టి, ఆ క్రైస్తవ పేరును బట్టే నువ్వు దేవుడు నామాన్ని ఘనపరచాలి, నువ్వు ధన్యుడు అని దేవుడు వాక్యము సెలవిస్తుందండి. ఈ లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని దేవుడు వాక్యము చెప్తా ఉందండి. వారు ఏమి మాట్లాడతారు, ఏమి తిడతారు, ఏమి దూషిస్తారు ముందే దేవుడు వాక్య గ్రంథంలో రాయబడి ఉందండి. కాబట్టి ఏ ఒక్క బిడ్డ వెనకడుగు వేయకూడదు. ఏ ఒక్క విశ్వాసి పరిస్థితులను చూసి, మన చుట్టూ ఉన్న మనుషులను చూసి, వారు ఫాలో అయ్యే పితృ పారంపర్యమైన పద్ధతులు, ఆచారాలు, ట్రెడిషన్స్ ని బట్టి నువ్వు ఎప్పుడు దేవుని వాక్య విషయంలో, దేవుని విషయంలో ఏ ఒక్క బిడ్డ కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదండి. మనము జీవము గల దేవుని వాక్యములో అక్షయ బీజం నుండి మనం పుట్టించబడిన వారము గనక, మన కొరకు దాచబడిన స్వాస్థ్యము ఉన్నతమైనది, విలువైనది గనక మనం కేవలం ఆ నిరీక్షణ కలిగి ఈ భూమి మీద మనం ముందుకు వెళ్ళాలని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అందుకే వాళ్ళు తెలియక అజ్ఞానములో ఉండి వారు మాట్లాడతారని దైవవాక్యం ముందుగానే దేవుడి గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి ఏ ఒక్కరిని చూసి ఎదుటి వారిని సంతోషపెట్ట కొరకు మనం లేమండి. ఎదుటి వారిని సంతోషపడే కొరకు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టమైన నట్టుగా మనం చేయడానికి లేదండి. దేవుడి వాక్యం ఏది సెలవిస్తుందో దాని ప్రకారమే ఒక క్రైస్తవుడు జీవించాలి. దేవుడి మాట ఏది చెప్తుందో దాని ప్రకారం మనం జీవించాలి. ఏ ఒక్కరికైతే దేవుడు తెలియదో ఆ బిడ్డలందరూ తెలుసుకున్న దినాన్ని ఎంతో బాధపడతా ఉంటారు. మనం యేసుక్రీస్తుని బట్టి ప్రతి ఒక్కరు రక్షించబడాలని మనం ప్రార్థించాలి. ఏ ఒక్కరిని దూషించొద్దు, ఏ ఒక్కరిని బాధ పెట్టొద్దు. కేవలం యేసుని చూస్తూ, క్రీస్తుని చూస్తూ, క్రీస్తు మన కొరకు కాచిన ఆ యొక్క రక్తాన్ని చూస్తూ, సిలువ త్యాగాన్ని చూస్తూ, మన కొరకు దాచబడి ఉన్న ఆ పరలోక స్వాస్థ్యాన్ని చూస్తూ, ఆ యొక్క జీవము గల దేవుని వాక్యాన్ని చూస్తూ మనం ముందుకు వెళ్ళాలండి. ఈ వాక్యము అబద్ధం అని చెప్పడానికి వీలేదండి. ఈ వాక్యంలో దేవుడు ఏది మాటలైతే ఆది నుండి ఏ వాక్యం అయితే సెలవిచ్చాడో అదే రీతిగా ఈ భూమి మీద ప్రతిదీ జరుగుతూ ఉందండి. దీన్ని కాదు అనడానికి వీల్లేదు. ఒకప్పుడు మనము తెలియక ఈ వాక్యాన్ని, దేవుడి ప్రేమను, సంఘాన్ని, క్రైస్తవుల్ని, విశ్వాసుల్ని మనం తెలియక దూషిస్తూ ఉంటాము. కానీ ఏ ఒక్క బిడ్డ తెలిసిన వ్యక్తి, నిజంగా దేవుని తెలిసిన వ్యక్తి, దేవుడి వాక్యాన్ని, దేవుడి ప్రేమను తెలుసుకున్న ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ వాక్యాన్ని వదిలిపెట్టి వెళ్ళడండి. ఇందులో జీవం ఉందని వారికి ఖచ్చితంగా తెలియపరచబడుతుంది. దేవుడు ఈ భూమి మీద ఏది చెప్పాడో అదే జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన ప్రతిదీ వాక్యంలో రాయబడి ఉందండి. ఇక ముందు కూడా జరిగేది కూడా దేవుడు తెలియజేస్తా ఉండు. కాబట్టి మన ఈ యొక్క మిగిలిన ఈ యొక్క చివరి సమయంలో, ఈ యొక్క లాస్ట్ డేస్ లో నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ మనం కలిగి ఉండి ఆ యొక్క అక్షయమైనది నిర్మలమైన యొక్క స్వాస్థ్యాన్ని కొరకు మనం ఎదురు చూస్తూ ముందుకు వెళ్ళాలని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అందుకే క్రీస్తుతో లేపబడిన ప్రతి ఒక్క బిడ్డ పైనున్న వాటిని వెతకాలంట. ఈ భూమి లోకంలో ఉన్నదంతా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబం అంట. ఈ మూడు గనక ఒక విశ్వాసి కంట్రోల్ చేయగలిగితే, దీన్ని గనక జయించగలిగితే ఈ భూమి మీద మనం పడిపోమండి, మనం లోకంలో కలిసిపోమండి. ఈ మూడు, ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ప్రతి ఒక్క విశ్వాసి ఈ మూడింటిని జయించడం కొరకు ప్రయాస పడాలండి. మనము మన కన్ను ఏది చూస్తుందో, మనం శరీరం ఏది ఆశిస్తుందో మనం అదే కావాలనుకుంటాం, అలాగనే ఉండాలనుకుంటాం. కానీ ఒక విశ్వాసి నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మాన్ని కలిగి ఉండకూడదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మన యొక్క నిరీక్షణ, మన యొక్క ఆశ, మన యొక్క దాహము కేవలం వాక్యంలో దేవుడు మనకు ఏది సెలవిస్తున్నాడో దాని పట్లనే మనం ఆశ కలిగి, విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి మనం ఉండాలండి.
అందుకే దేవుడు అంటున్నాడు, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని యొక్క గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమునై ఉన్నారంట. అంటే దేవుడు తన యొక్క వెలుగులోనికి మమ్మల్ని పిలిచాడంట. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడంట. మనమంటే ఆయన యొక్క గుణాతిశయములను ఈ భూమి మీద ప్రచురము చేయడం కొరకు మనము రాజులమంట, యాజక సమూహం అంట, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని దేవుడు వాక్యము సెలవిస్తుందండి. విశ్వాసికి ఒక అవిశ్వాసికి పొంతన ఉండదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏ ఒక్క బిడ్డైనా సరే ఒక అవిశ్వాసిని చూస్తూ, ఒక దేవుడు లేని బిడ్డను చూస్తూ ఎప్పుడు కంపేర్ చేసుకోనకూడదు. నీ పిలుపు వేరు, నీ నడక వేరు, నీ చూపు వేరు, నీ కొరకు దాచబడి ఉన్న యొక్క స్వాస్థ్యము వేరు. రేపు యేసుక్రీస్తు ప్రభు వచ్చినాక నువ్వు పొందుకోబోయే మహిమ వేరు, వారు పొందుకోబోయే మహిమ వేరు, వారి నిరీక్షణ వేరు, వారి ఆలోచన వేరు. కనుక ఏ ఒక్కరు రక్షణ లేని వ్యక్తిని చూస్తూ కంపేర్ చేసుకోనకూడదు. మనము కేవలము ఈ వాక్యాన్ని చూస్తూ దేవుడు మనకు దాచపెట్టిన ఆ యొక్క అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన యొక్క స్వాస్థ్యము కొరకు మనం ఈ భూమిని ఎదురు చూడాలి. ఈ యొక్క సమయంలో మనం శోధనల గుండా, శ్రమల గుండా వెళ్తామని దేవుడు వాక్యము సెలవిస్తుంది. మనం ఈ శోధనలో నిలబడి పరీక్షకు నిలబడి అంటే అమూల్యమైన విశ్వాసము కలిగిన వారమే పరీక్షకు నిలబడి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆ యొక్క దేవుని యొక్క మహిమను, తన యొక్క ఘనతను మనం పొందుకొనుటకు ధైర్యం గలవారమే మనం ఉంటామని దేవుడు వాక్యము సెలవిస్తుందండి. విశ్వాసి యొక్క జీవితము వేరండి, అవిశ్వాసి యొక్క జీవితం వేరు. విశ్వాసి యొక్క ఆలోచనలు, తలంపులు వేరుగా ఉంటాయి, అవిశ్వాసి యొక్క తలంపులు, ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఏ ఒక్క విశ్వాసి అయినా సరే అవిశ్వాసిని చూస్తూ, వారిని చూస్తూ, వారిని కంపేర్ చేసుకునుకుంటూ వారితో నేను నువ్వు ఎప్పుడూ పోల్చుకొనకూడదు. నీ పిలుపు వేరు, నిన్ను పిలుచుకున్న వాడు వేరు, నీ కొరకు కాచిన రక్తము వేరు, దేవుడు నీకు సిద్ధపరిచిన స్వాస్థ్యము వేరు, నీ యొక్క విలువ వేరు. ఈ భూమి మీద మీరు విలువైన వారు, విలువైన వారు, విలువ పెట్టి కొనబడిన వారు అని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అందుకే ప్రతి ఒక్క విశ్వాస జాగ్రత్త కలిగి నిన్ను నువ్వు ఎప్పుడు లోకంలో చూసుకోనకుండా వాక్యములో చూస్తూ, వాక్యమును కంపేర్ చేసుకుంటూ క్రీస్తుల వలె, క్రీస్తులాగా ఉండ కొరకు, క్రీస్తు వలె జీవించుట కొరకు, క్రీస్తుతో మనల్ని పోల్చుకుంటూ క్రీస్తు వలె ఈ భూమి మీద బ్రతుకుట కొరకు, ఆయన కలిగి ఉన్న స్వరూపాన్ని, ఆయన కలిగి ఉన్న సామర్థ్యాన్ని మనం పొందుకుంట కొరకు, ఆయన స్వరూపంలోకి మనం మార్చబడ్డ కొరకు మనం ప్రయత్నం చేయాలి. పక్క వారితో కంపేర్ చేసుకోనకూడదండి. ఇది యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దేవుడి యొక్క సమయమును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.